తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశం జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు అధ్యక్షతన గందరగోళం మధ్య ప్రారంభమైంది. సమావేశం ప్రారంభంలోనే వైసీపీ జడ్పీటీసీలు మెడికల్ కళాశాల పీసీసీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగారు. వారికి TDP ఎమ్మెల్సీ రాజశేఖర్ బదులిచ్చే ప్రయత్నం చేయడంతో వైసీపీ సభ్యులు చుట్టుముట్టారు. వైసీపీ సభ్యుల తీరును బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు ఖండించారు. తమను సభ్యులు బెదిరిస్తున్నారని, చర్చ జరపాలని డిమాండ్ చేస్తూ సభ్యులు వాకౌట్ చేశారు. వారిని చైర్మన్ బతిమలాడి తిరిగి లోపలికి తీసుకురావడంతో సమావేశం మొత్తం గందరగోళంగా మారింది.
మెడికల్ కాలేజీలు ఈ అంశం మీద శాసన శాసన మండలిలో, శాసనసభలో తీర్మానాలు ప్రవేశపెట్టారు, చర్చ జరిగింది.
ఏమన్నా అధికార విషయం ఇక్కడ మేము జడ్పీటీసీలు మాట్లాడతాం కదా, అదే విషయం ముందు ఆ విషయం చేస్తాను.
దానికి ప్రభుత్వం.
ఆయన ఆయన ఎంపీపీ చేయాలి, జడ్పీ చేయాలి,
కాదు, కేవలం ఒక విద్యార్థులే కాదు, ఒక్క మెడికల్ కళాశాల పెట్టాలంటే వన్ థౌజండ్ బెడ్స్తో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అది కూడా దాంతో పాటే ప్రారంభించవలసిన అవసరం ఉంది, వన్ థౌజండ్ బెడ్స్తో. మరి అటువంటిది మనం కోల్పోతున్నప్పుడు సహజంగానే ఎవరికైనా మనకి కొంత బాధ అనిపిస్తూ ఉంటుంది. పదిహేడు మెడికల్ కాలేజీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో, కేవలం ఒక రాష్ట్ర ప్రభుత్వంతో అయ్యేది కాదు, నరేంద్ర మోడీ గారి సహకారంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి అన్నీ ప్రారంభిస్తూ దాదాపు ఏడు మెడికల్ కాలేజీల్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాయి. మెడికల్ కాలేజీ ఆల్రెడీ ప్రారంభించారు, ఐదు ఆల్రెడీ ప్రారంభించారు, ఇంకొక రెండు ఈ గత సంవత్సరమే ప్రారంభించారు. కానీ గత సంవత్సరం ప్రారంభించకుండా నూతనంగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి అనే మేము సరిపెట్టుకున్నాం. ఆ రోజు మాకు మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరానికి మెడికల్ సీట్లు అవసరం లేదు అని గౌరవ ముఖ్యమంత్రి గారు సెంట్రల్ మెడికల్ కౌన్సిల్ కూడా లేఖ రాశారు.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి.
Good afternoon Sindhu. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశం అయితే రసాభాసగా మారింది. తీవ్ర గందర గందరగోళం మధ్య అయితే ఈ సమావేశం ప్రారంభమైంది. ఆ ప్రారంభం కాగానే మెడికల్ కాలేజ్ మెడికల్ కళాశాలలు అలాగే పీపీపీ విధానాన్ని నిరసిస్తూ వైసీ వైసీపీ జడ్పీటీసీలు అయితే ఆందోళన దిగారు. వీరు ముందుగా ఒక ప్రణాళిక ప్రకారం అయితే ఈ సమావేశానికి వచ్చారని చెప్పుకోవచ్చు. వారి ఆందోళనతోనే ఈ సమావేశం ప్రారంభమైంది. వారికి TDP ఎమ్మెల్సీ రాజశేఖర్ అయితే బుజ్జగించే ప్రయత్నం చేశారు. వారికి బదులిచ్చే ప్రయత్నం చేస్తుండగానే వారందరూ ఆయన చుట్టుముట్టి వ్యతిరేకంగా నినాదాలు చేశారు కూటమి ప్రభుత్వానికి. వైసీపీ వైసీపీ జడ్పీసీ జడ్పీటీసీల తీరునైతే ఎమ్మెల్సీ బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు అయితే తీవ్రంగా తప్పుపట్టారు. ఇది సమంజసం కాదు, వారు సమాధానం చెప్పే పరిస్థితుల్లో మీరు ఇలాంటి గందరగోళ పరిస్థితులకు అయితే తెర తీయకూడదని ఆయన చెప్తున్నప్పటికీ వారు వినే ప్రయత్నం అయితే చేయలేదు. చర్చ జరపాలంటూ సభ్యులు అయితే వాకౌట్ చేశారు. వారిని చైర్మన్ జడ్పీ చైర్మన్ అయితే వాళ్ళని బతిమాలే ప్రయత్నం చేసి లోపల తీసుకొచ్చారు. అయినా కూడా ఈ సమావేశం అయితే గందరగోళంగానే మారింది. M L C Pilli Subhash Chandrabose, Y C P M L C Pilli Subhash Chandrabose అయితే మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గమని, పదహారేళ్లుగా సీఎంగా ఉన్న chandrababu ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఎందుకు తీసుకురాలేకపోయారు? గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు అయితే తీసుకొచ్చాం, కానీ ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ ఎలా చేస్తారని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. దీనిపై ఆ రాజశేఖర్ అయితే ఆ ఎమ్మెల్సీ బోస్ అయితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం అందంగానే మాట్లాడుతున్నారు. పీపీపీ అంటే బోస్కు అర్థం తెలుసా అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. మీరు ప్రారంభించిన కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేదని ఆయన ప్రశ్నించారు. మీరు అంతగా గొప్పగా పరిపాలన చేసుంటే ఇప్పుడు ప్రతిపక్షం ప్రతిపక్ష హోదా కూడా మీకు ఎందుకు దక్కలేదని ఆ ఎమ్మెల్సీ రాజశేఖర్ అయితే ప్రశ్నించడం జరిగింది. మొత్తం మీద అయితే ఈ సమావేశం అయితే రసాభాసగానే జరుగుతుంది. ఇప్పటి వరకు ఇంకా ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ గందరగోళ పరిస్థితుల్లోనే సభ అయితే కొనసాగుతుంది. సింధు.